ఇరవై ఆరున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బతుకమ్మ కుంటను ప్రారంభిస్తున్నట్లు మాజీ ఎంపీ వి హనుమంతరావు తెలిపారు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కబ్జాలో ఉన్న బతుకమ్మ కుంట విషయం గత ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులకు విన్నవించుకున్న సమస్య పరిష్కారం అవ్వలేదని అన్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పిన ఐదు నెలల్లో బతుకమ్మ కుంటను మరో ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దారు. కాబట్టి ఇరవై ఆరు ప్రారంభమయ్యే బతుకమ్మ కుంటలో బతుకమ్మ ఉత్సవాలకు పార్టీలకు అతీతంగా ప్రజలు హాజరు కావాలని వీహెచ్ పిలుపునిచ్చారు.
రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ బతుకమ్మ కుంట తరతరాల నుంచి బతుకమ్మ ఆడేది మా అక్కలు, మా పెద్దమ్మలు, మా చిన్నమ్మలు. కానీ గత ముప్పై ఐదు ఏండ్ల నుంచి దాన్ని కబ్జా చేసిండ్రు. కేసీఆర్ కలిశాను, కవిత అందరు చెప్పిన ఎవరు చేయలే. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పంగానే ఐదు నెలల లోపట తయారైపోయింది. రేపు జరగబోయే ఇదే ఫ్రైడే రోజు సాయంత్రం ఐదు ఆరు గంటలకు ఆయన వస్తాడు. ఐదు గంటల వరకు అందరు రావాలి, బతుకమ్మ తీసుకొని రావాలి, అందరూ ఆడాలి. అదేవిధంగా ఆడ లైట్లు వీట్లు అన్ని అదొక ట్యాంక్ బండ్ లాగా అయింది ఇది. ఇక మీకు ఇక దూరం పోయేది అవసరం లేదు, ఈడనే రావాలి. రేపు వచ్చేదానికి అందరు వచ్చి జయప్రదం చేయాలి. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు ఇంట్లో రాజకీయం లేదు రా. బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, సిపిఐ కానీ, సిపిఐ కానీ అందరూ చెరువు అనేది బతుకమ్మ కుంట అందరిది, అందరు రావాలి. తప్పనిసరిగా దీన్ని జయప్రదం చేయాలని ముఖ్యంగా ముఖ్యమంత్రి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత స్పీడ్గా హైడా కమిషనర్ రంగనాథ్ గారు ఎంత రాత్రి, దాంతో పాటు మున్సిపల్ కానీ, వాటర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇరవై ఆరో తేదీన సాయంత్రం ఆరు గంటలకు ముఖ్యమంత్రి వస్తాడు. అందరు మా తల్లులు, మా అక్కలు అందరూ ఐదు ఐదు గంటల వరకు అందరు రావాలి. బతుకమ్మ కుంట దగ్గర బతుకమ్మ ఆడాలి, ముఖ్యమంత్రి సందేశం కూడా వినాలని పాదయాత్ర చేస్తున్నాం. మీ అందరూ వస్తే.